ఏం బస్ అయ్యా, ఏం ఫ్రీ బస్సు? ఒక అవ్వని అడిగినాం, వాళ్ళు 2 మూటలు వేసుకున్నారు. పల్లెటూరు నుంచి వాళ్ళకి వచ్చినాక ఏముంటుంది, మొత్తం అందం సందంగా టక్కు వేసుకొని మొత్తం పట్టుచీర కట్టుకొని వస్తారా? వాళ్ళు ఇంత గోసి పెట్టుకున్నారు, ఆ ముసలి ఆయన పాగ కట్టుకున్నాడు, ఓ 2 సంచులు వేసుకున్నారు. ఇక వరంగల్ నుంచి వెళ్ళి, వరంగల్ అవతల నుంచి వెళ్ళి వస్తురాట, ఇక్కడ hyderabad లో కొడుకుంటాడట. ఇంత బియ్యం మూట వేసుకున్నారు, అది వేసుకున్నారు, ఇది వేసుకున్నారు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, కారము, ఇంత డబ్బాలంతా ఓ సంచిలో పెట్టుకున్నారు. ఇక సంచిలో పెట్టుకొని వస్తున్నారు. ఏముంటుంది hyderabad లో ఏది కొన్నా ఫిరమేనాయే, ఫిరం ముచ్చట పక్కన పెడితే సగం కల్తేనాయే, ఇక సగం కంటే ఎక్కువ కల్తీ ఉన్నది, అది అందరికి తెలిసిన ముచ్చటనే. దేశం మొత్తంలో కల్తీలో ఎక్కువ ఉన్నది ఏదంటే సిటీ, అది మన hyderabad ఏ ఉన్నది. ఇటువంటివన్నీ చూస్తున్నారు కనుక తిన్న కొడుకు బుక్కెడు తిండి మరి కష్టపడుతున్నాడు, పొద్దున పోతున్నాడు వస్తున్నాడు, ఏం తిన్నాడు ఎట్లా తింటున్నాడు అని చెప్పేసి వాళ్ళు కారం డబ్బాలు అదోటి ఇదోటి అన్ని డబ్బాలంతా మూట కట్టుకొని 2 సంచులు వేసుకొని వచ్చిర్రు. నిన్న ఇద్దరు ముసలోళ్ళని చూసినాం, వాళ్ళిద్దరు 60 ఏళ్ళకు 70 ఏళ్ళకు పైనే ఉన్నారు. ఆ మూటలో కూడా టికెట్ కొడుతున్నారట. ఇక ఎట్లాగ ఆడవాళ్ళకి టికెట్ లేదు, ఫ్రీ బస్ చేసిరుగా, ఈ మూటలో టికెట్ కొడుతున్నారట. మీకు ఎట్లా టికెట్ తీసుకుంటలేం అమ్మ, మూటలు ఉంటే టికెట్ కొట్టాల్సిందే, ఎందుకంటే ఆ మూటల ప్లేస్లో ఇంకొకరు నిలబడతారు కదా మొగోళ్ళు, మరి ఆ టికెట్ పైసలు మాకు పోయినట్టే కదా అని చెప్పేసి ఈ విధంగా వ్యవహరిస్తున్నారట. 2 మూటలకు 2 టికెట్లు కొడుతున్నారట, ఒక్క ముసలామెకు టికెట్ కొడతలేరట. ఈ ముచ్చట చూడు ఎట్లుంటుందో, 2 మూటలకు 2 టికెట్లు కొట్టిరట, ఆ ముసలామెకు ఒక్కదానికి టికెట్ కొట్టలేదట, ముసలాయనకి వేసిరట. ఇద్దరు వ్యక్తుల పేరు మీద 3 టికెట్లు కొట్టినట్టు. గిట్ల అలా ఆ అవ్వ ఏడ్చుడు ఒకటే తక్కువ, ఎవడు పెట్టమన్నాడు అనొద్దు కానీ ఒక మాట అనేసింది. వాళ్ళ బాధ అట్లుంటుంది. దయచేసి ఇటువంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఆదేశాలు అనేవి జారీ చేయాలి. కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ మీరు ఒక వ్యక్తిని పెట్టి ఆ ఎవరైతే మేనేజింగ్ చేసుకుంటున్నారో అటువంటి సమస్యలు తీర్చాలి. ఇక పల్లెటూర్లలో వాళ్ళ కథ అట్లా ఉంటుంది. మీరు ఫ్రీ అనగానే వాళ్ళు అబోదిబోమని ఊరికొచ్చిండ్రు, ఊరికొచ్చి 2 మూటలు కొడుకు కేసుకోపోదాం, ఇక తిన్నంతసేపు మంచిగా తింటాడు, జర ఇంట్లో బువ్వ వండుకుంటాడు, బయట ఏం కొనుక్కొచ్చుకుంటాడు, ఆ కర్రీ పాయింట్ల పాడుబడ్డ కూరలు అని చెప్పేసి ఆ అవ్వ ఇక అల్లం ఎల్లిగడ్డ కారం పసుపు ఉప్పు అన్ని సంచులు వేసుకొని వస్తే దానికి కండక్టర్ అయ్యే టికెట్ కొట్టిండట. అట్లా చేయొద్దు కదా, ఇబ్బంది పెట్టొద్దు. వీళ్ళ సిపిఐ తోటి వీళ్ళ పొత్తు, మరి వీళ్ళది పొత్తు ఎంతవరకు వీళ్ళ కాంగ్రెస్ పార్టీకి బెనిఫిట్ ఉంటుంది, మరి సిపిఐకి ఎంత బెనిఫిట్ చేస్తుంది అనేది చూడాలి. ఇక మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పేసి భట్టి విక్రమార్క గారు అయితే ఇక మరి సిపిఐ వాళ్ళను అడగడం అయితే చూస్తున్నాం. దంచి కొట్టిన సన్ రైజర్స్ hyderabad మరోసారి ప్రత్యర్థి జట్టుకు చెమటలు పట్టించింది. శనివారం జరిగిన మ్యాచ్లో 67 రన్స్ తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్పై గ్రాండ్ విక్టరీ సాధించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ 266 పరుగులతోటి 7 వికెట్లు తీసి స్కోరు చేసిందట.
ట్రావిస్ హెడ్ 89 పరుగులు చేసిండట, షాబాజ్ అహ్మద్ 59 పరుగులు, అభిషేక్ శర్మ 46 పరుగులు దంచి కొట్టారట. చేజింగ్లో ఢిల్లీ 199 రన్స్కు ఆల్అవుట్ అయిపోయిందట. ఇంకా సన్ రైజ్ అంటే నాకు ఒక ముచ్చట గుర్తొచ్చింది. ఈ సన్ రైజ్ అంటే మన hyderabad వాళ్ళు వీళ్ళు చాలామంది మన తెలంగాణకు సంబంధించిన జట్టు, మన తెలుగు రాష్ట్రాల జట్టు. చాలామంది మన తెలుగు వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, మన hyderabad వాళ్ళు, వైజాగ్ వాళ్ళు అందరూ కూడా ఇంకో టీంకి చెన్నైకి కానీ ఆర్సీబీకి కానీ సపోర్ట్ చేయడం మనం చాలాసార్లు గమనించినాం. మన ఉప్పల్ స్టేడియంలో సన్ రైజర్స్ మ్యాచ్ అవుతున్నప్పుడు కూడా సన్ రైజర్స్కు చెన్నైకి మ్యాచ్ అయితే చాలామంది ఈ చెన్నైకి సపోర్ట్ చేయడం, ఆ జెర్సీలు వేసుకొని రావడం. ఏంటంటే చేయొద్దు అనట్లేదు. ఈ టీమిండియా మనది ఏదైతే వరల్డ్ కప్ మ్యాచ్ అవుతుందో, ఇంకోటి అవుతుందో, ఇంకోటి అవుతుందో, అటువంటప్పుడు అందరూ కలిసికట్టుగా మీకు ఫేవరెట్ క్రికెటర్ ఒకరు ఉంటారు. అది ధోని కావచ్చు, విరాట్ గారు కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, హార్దిక్ పాండ్యా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఎంతైనా కూడా మన మనసులో ఎన్ని ఉన్నా కూడా, అంటే ఊర్లో మనకు ఎవరు ఇష్టమైన వాళ్ళు ఉన్నా, మనకు ఎంత స్నేహితులు ఉన్నా కూడా ఫస్ట్ మనం ఎవరి పక్షాన నిలబడాలంటే మన కుటుంబం పక్షాన నిలబడాలి. రెండు ఊర్లకు మధ్యట ఒక యుద్ధమైన ఆట అయినా పోటీ వచ్చినా కూడా అది మనం మన ఊరుకు సపోర్ట్ చేయాలి. రెండు మండలాలకైనప్పుడు మనం మన మండలం వైపు ఉండాలి, అది చేయాలి, అది గుర్తుపెట్టుకోవాలి. మన ఎస్ఆర్హెచ్ ఆడుతున్నప్పుడు అంటే ఇది ఎవరి వ్యక్తిగతం వాళ్ళకు ఉంటుంది, ఇట్లా ఉంటే బాగుంటుంది. మన తెలుగు వాళ్ళంతా కూడా మన ఎస్ఆర్హెచ్కు సపోర్ట్ చేస్తే బాగుంటుంది. హోమ్ గ్రౌండ్లో వాళ్ళకు బూస్ట్ ఇస్తే ఆ ఉత్సాహంతో, ఆ ఉత్తేజంతో వాళ్ళకు ఒక ఎనర్జీ వస్తుంది. ఇంకా బాగా ఆడి ఆటలు ఇంకా ఎక్కువ గెలిచి కప్పు కొట్టేకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సపోర్టుకు మించిన బలం ఇంకేముంటుంది? ఒక్కసారి వాళ్ళు బ్యాట్ పట్టుకొని గ్రౌండ్లోకి తిరిగితే గ్రౌండ్ మొత్తం మీరు జేజేలు బలుక్కుంటా ఆరెంజ్ ఫ్లాగులు పట్టుకొని ఉంటే వాళ్ళకి ఎంత ఎనర్జీ ఉంటుంది ఆలోచించాలి. మన వాళ్ళను మనం ప్రోత్సహించుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. 27న ఇది ఇందాక చదివినాం కదా, ఈ నెలాఖరులో మోదీ వస్తారు రాష్ట్రానికి అని. 27న రాష్ట్రానికి ప్రధాని మోదీ, నోవాటెల్లో బీజేపీ ఈవెంటు, ప్రొఫెషనల్స్తో మీటింగు. ఇప్పటికే ఉన్నత విద్యావంతులకు ఇన్విటేషన్ పోయిందట బీజేపీ తరపున. మోదీ తర్వాత రాష్ట్రానికి అమిత్ షా, జేపీ నడ్డా. ఇందాకనేమో జేపీ ఎవరు అమిత్ షా తర్వాత మోదీ వస్తారన్నారు, ఇప్పుడేమో మోదీ తర్వాతనే అమిత్ షా వస్తారని అంటున్నారుగా. అమిత్ షా గారు 25 తారీఖునే వస్తున్నట్టున్నారు, మరి వీళ్ళది 27. ఇక చూడాలి మరి. ఇక వీళ్ళు నోవాటెల్లో మీటింగ్ పెట్టుకున్నారట, ఇప్పటే ఉన్నత విద్యావంతులకు కూడా ఇన్విటేషన్ ఇచ్చిరట. ఇక వాళ్ళు వచ్చినాక ఏ రకమైన వ్యూహం అనేది రచిస్తారు, బీజేపీ ఎట్లా ముందుకు పోతుందో చూద్దాం.
నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక వాళ్ళేమో కాంగ్రెస్ ముచ్చట పెద్దగా వేసుకుంటే రేవంత్ రెడ్డిది ఇక వీళ్ళు ప్రతిపక్షంలో ఉంటారు కదా, అట్లే ఉంటుంది. ఈడిది హెడ్ మెయిన్ అయిపోయింది, ఈడిది మెయిన్ అయిపోయింది. సర్కారు చోద్యం తడిసిన ధాన్యం, సర్కారు చోద్యం ఆట తడిసిన ధాన్యం ఆట. కాంటా పెట్టుబడి లేదు, కొనుడు లేదు, రాష్ట్రంలో ఎక్కడి ధాన్యం అక్కడే. కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం. ఇక చూడండి, మనం ఇంతసేపు మాట్లాడుకున్నాం కదా, ఇదేడా, ఇది రాజన్న సిరిసిల్ల. రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం రంగంపేట కొనుగోలు కేంద్రంలో తడిసిన ధాన్యాన్ని ఆరబోస్తున్న రైతు. గిట్లా ఉంటుంది నిజంగా. ఇట్లా వట్టాలే, ఇక తట్టలాలే నింపాలే, తట్టలు తీసుకోవాలి, నెత్తిలో పెట్టుకోవాలి, ఇక నెత్తి నొప్పి పెట్టని, నెత్తిలో కాయగాయని, ఇక పోయి అవంతా ఇట్లా బండ మీద చల్లాలి, వడ్లన్నీ నిండాలి. అదొక పెద్ద కథ. ఒక్కసారి తడిస్తే, ఇవి నీళ్ళల్లో తడిస్తే వడ్లు అనేటివి వాటి నాణ్యతను కోల్పోతాయి, అవి ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. ఆ గింజ అనేది రెండు చీలికలుగా అవుతుంది, అవి చిన్న చిన్నగా మారి నూకలు అయిపోతాయి. ఆ బియ్యంకు ఉన్న ధర మీరు బియ్యానికే ధరిస్తలేరు, బియ్యానికే ఇవ్వాల్సిన ధర మీరు ఇస్తలేరు. ఇక నూకలకు ఏమిస్తారు? ఇక నూకలను ఎవడు కొంటాడు, ఎవడు తింటాడు? కొంచెం పట్టించుకునే ప్రయత్నం చేయాలి, రైతులను ఇబ్బంది పెట్టొద్దు. ఏందో మరి 7104 కేంద్రాలు ఏర్పాటు చేసారట. చూద్దాం ఒకసారి. కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యం, కండ్ల ముందే వరదకు కొట్టుకుపోయిన వడ్లు, పలు జిల్లాల్లో దయానీయంగా రైతుల పరిస్థితి. కన్నెత్తి చూడని అధికారులు, ప్రజాప్రతినిధులు. సకాలంలో కొనకపోవడంతో ఈ దుస్థితి. కేంద్రాల్లో పేరుకుపోతున్న ధాన్యం కుప్పలు. 7104 కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు ప్రకటన. ఇప్పటి వరకు 2480 కేంద్రాల్లోనే కొనుగోళ్లు. 10 రోజులుగా కేంద్రాల్లోనే రైతులకు పడిగాపులట. 7000 కేంద్రాలు ఉన్నాయట, అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు.